ఆహా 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 ఓహో ఓహో. madhyamaavathi రాగంలో 40వ పాట నేను చేసినటువంటి స్వర విశ్లేషణ 480 ఎన్నో దాటాయి. అందులో 40 అంటే దాదాపు 10% పాటలు తెలుగువారి అత్యంత ప్రీతికరమైన రాగం madhyamaavathi రాగంలో. ఈ పాట కూడా ప్రధానంగా 95% మధ్యమావతే. అయితే కొంచెం కొంచెంగా వేరే ప్రయోగాలు ఉంటాయి, అన్ని స్వరాలు ఉంటాయి, వచ్చినప్పుడు చెప్తాను. అందరికీ నమస్కారం. Sreekanth CH ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అయిన వాళ్ళందరికీ కూడా, అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. amrutham tagina vallu దేవతలు దేవుళ్ళు, ప్రతిభావంతుడనే సినిమాలోది 1986లో వచ్చింది. దీనికి రచన దర్శకత్వం కూడా డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి గారు, నటులు, దర్శకులు, నిర్మాత, ఆయన రచయిత కూడా. సూపర్ స్టార్ కృష్ణ గారు, భానుప్రియ గారు ప్రధాన తారాగణం. అయితే పెద్దగా విశేషాలు దొరకలేదు ఈ సినిమా గురించి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. దీనికి రచన, గీత రచన ఆత్రేయ గారు, సంగీతం సత్యం గారు, చేళ్లపిళ్ళ సత్యం గారు, పాడింది జేసుదాస్ గారు, కేజే యేసుదాస్ గారు. రెండు అంటే ఆడియోలు మా వాళ్ళు ఇచ్చారు, 2, 2.5 వీటిలో ఉన్నాయి. నేను రెండు తీసుకున్నాను. D ఇందులో మధ్యమావతి చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. నన్ని తగ దిమ్మి తగ జి తక్క దిమ్మి తక్క జి. ఓకే, ఇది ఒక భాగం నన్ను పూర్తి చేస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. అయితే పాటలోకి వెళ్ళే ముందు కొన్ని విషయాలు అనుకోవడం ఆనవాయితీ. ఈ ఛానల్లో మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్న వీక్షకులకు నేను చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధాన లక్ష్యం మీలో నుంచి, అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత, సీరియల్ నెంబర్, హై ప్రయారిటీ, ఇలా రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. క్షమించాలి. అది ఈ ఛానల్ యొక్క ప్రధాన లక్ష్యం.
తర్వాత ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. 2 నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి, చదవండి. అందులో ఉన్నదంతా కూడా మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతాయి, అందులో మీ సందేహాలన్నీ నివృత్తి అవుతాయి. ఇంతకీ దేని గురించి అంటే అది it's all about becoming member of this channel, getting membership అంటే సభ్యత్వం పొందడం, ఈ ఛానల్లో సభ్యులు అవడం. సభ్యులు అవడం వల్ల అంటే మెంబర్స్ అవడం వల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి, బెనిఫిట్ ఏంటి అంటే కీబోర్డ్ కోర్స్ ఒకటి ప్రారంభికులకు కూడా చాలా సులువుగా నేర్చుకునేలాగా, ప్రాథమిక స్థాయి నుంచి నేర్చుకునేలాగా నేను ఒక కీబోర్డ్ కోర్సు రూపొందించాను. దాని తాలూకా మౌలిక పాఠాలంటే బేసిక్ లెసన్స్ 2022 జూలై మాసం నుంచి మా వాళ్ళు అప్లోడ్ చేస్తూ వచ్చారు. ఈ మధ్యనే కీబోర్డ్ కోర్స్ పూర్తిగా అప్లోడ్ అయిపోయింది. అయితే మీరేం వర్రీ కానక్కర్లేదు, చింతించనక్కర్లేదు. ఈ రోజున ఇవాటి తేదీన మీరు జాయిన్ అయినా కూడా ఈ ఛానల్లో ఆ కీబోర్డ్ కోర్స్ తాలూకా మొదటి వీడియో నుంచి అన్నీ ఓపెన్ అవుతాయి, చక్కగా చూసి మీరు నేర్చుకోవచ్చు. అలాగే పోయిన మాసం జనవరి మాసం 5వ తారీఖు నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. వేణువు విధానం బేసిక్ లెర్నర్స్ అలాగే ఇంటర్మీడియట్ లెర్నర్స్కి ఇద్దరికీ ఉపయోగపడేలాగా దీన్ని రూపొందించాను ఫ్లూట్ కోర్సుని. 5 వీడియోలు ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే అప్లోడ్ అవుతాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. భవిష్యత్తులో ఈ వీడియోస్ వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి. ఈ 2 కోర్సులకి కూడా కొన్ని మధ్యలో కూడా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసాం, చాలా ఆసక్తికరమైన వీడియోస్. అవేంటో తెలుసుకోవాలనుకుంటే మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వాలి, సరేనా? ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు. అలాగే జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి మరొక ముఖ్య గమనిక, ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చెయ్యకండి, అవ్వట్లేదు సరిగ్గా అని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. సులువుగా జాయిన్ అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి చేసుకోండి, సరేనా? అలాగే మా ఛానల్ గురించి అంటే మా యూట్యూబ్ ఛానల్ గురించి, నా గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు ఇంకో పని చేయాలి, మా వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వాలి. The best place, ఉత్తమమైన చోటు. ఎందుకంటున్నానంటే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్లో కానీ మా వాళ్ళు ఏదైనా పోస్ట్ పెడితే మీరు చూడొచ్చు, చూడకపోవచ్చు, మిస్ అవుతారు కదా. బట్ వాట్సాప్ అలా కాదు, ప్రతిరోజు ఎన్నోసార్లు తీసి చూస్తారు. మా వాట్సాప్ ఛానల్ తెలుసుకోవడానికి 2 పద్ధతులు. ఒకటి, పోయిన ఏడాది సెప్టెంబర్లో మా వాళ్ళు ఇక్కడ పోస్ట్ పెట్టారు. అక్కడ యూట్యూబ్ ఛానల్లోనే కమ్యూనిటీ ట్యాబ్ అని ఉంటుంది, అక్కడ పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో ఒక లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే వ్యూ ఛానల్, అలా మా వాట్సాప్ ఛానల్ తెలుసుకోవచ్చు. ఇంకో పద్ధతి, మీ వాట్సాప్ అదే ఫోన్ తీయండి, వాట్సాప్ ఓపెన్ చేయండి, చేస్తే అక్కడ చాట్స్, స్టేటస్, కాల్స్ అని ఉంటాయి. ఆ మధ్యలో స్టేటస్ అనేదాన్ని ఈ మధ్య మెటా కంపెనీ వారు అప్డేట్స్గా మార్చారు. అప్డేట్స్లో కొంచెం కిందకి వెళ్తే ప్లస్ గుర్తు, ప్లస్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఫైండ్ ఛానల్స్, అలా కూడా మా వాట్సాప్ ఛానల్ కనుక్కోవచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. So ఇలాంటి చక్కటి పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తూ ఉంటాను కాబట్టి ఈ వీడియో అనే కాదు, ఈ ఛానల్లో ఏ వీడియో మీరు ఓపెన్ చేసినా కూడా చక్కగా మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా వినండి, చూడండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అన్నీ కూడా జాగ్రత్తగా గమనించండి, సరేనా? ఇప్పుడు పాటలోకి వెళ్దాం. madhyamaavathi ఈ శృతిలో సో ఫస్ట్ మనకి ఆర్గన్ మీద పసరి పస మరి స పసరి పస మరి స, ఇది ఒక లూప్ లాగా ఇచ్చేసారు వెనకాల, అది అలా నడుస్తూ ఉంటుంది. దీని మీద జేసుదాస్ గారు ఒక రాగం మొదలు పెడతారు. ఆ రాగం అయిన తర్వాతనే పాట వస్తుంది. సో ఆ రాగం ఏంటనేది ఇప్పుడు చూద్దాం. నా నిజ రిజ ని రి స రి సరి మరి మా రే మ గ మ మ రి రే మ ని ప మ రి రి మ మ ని ద స ని ని ప మ రి. తర్వాత ని స స మ గ మ మ రి రి ని స ని స. అంటే ఘాటు అన్నానంటే ఇప్పుడు మధ్యమాతలో ఘాటు అన్నట్టు కాదు, ఇక్కడ దాటు అన్నట్టు కాదు. ఆ గమకంలో అది జస్ట్ అలా టచ్ చేస్తాం అనమాట. ఇప్పుడు మొత్తం రాగం చూద్దాం. ఆ సా నుంచి రీ స్లైడ్, అలాగే రీ నుంచి మా స్లైడ్, అలా జస్ట్ చాలా చాలా వేగంగా ఆ గా టచ్ అవుతుంది అనమాట. నా అని మా నుంచి మళ్ళీ రీ స్లైడ్, రే మా మని దశ ని, మళ్ళీ మా నుంచి రీ స్లైడ్, ని స స మ గ మ మ రి రే ని స ని స. మళ్ళీ చూద్దాం, మొత్తం వాయిస్తాను. ఇక్కడి నుంచి మనకి సితారు, ఫ్లూట్ ఈ రెండు కాంబినేషన్లో వస్తాయి. ఆ బిట్ ఏంటంటే నిజ స ని నిజ స స ని మా ప ని నిజ స.
తర్వాత ఫ్లూట్. ఫ్లూట్ ఏంటంటే ఇక్కడంతా కూడా ఆక్టేవ్ ఫ్లూట్ అనమాట, డబుల్ ఆక్టేవ్ ఇచ్చారు. రే స ని స రి స స ని రే స ని స రి స స ని, అది ఫస్ట్ బిట్. మళ్ళీ మనం ఇప్పుడు సితార్కి వెళ్దాం. అక్కడ ఏంటంటే పని ని ని ప రి మ ప పని ని, సారీ పని ని ని ప పని ని ని ప రి మ ప పని. ఇక్కడ మళ్ళీ ఫ్లూట్ బిట్ ఏంటంటే స ని పని స ని ని ప, ఇది కూడా డబుల్ ఆక్టేవ్ ఫ్లూటే. మళ్ళీ కాంబినేషన్, మళ్ళీ సితార్ రి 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 స స స మ ప ని స, ఈ మూడు బిట్లు సితార్. ఈ మధ్యలో వచ్చే ఫ్లూట్ బిట్స్ చూద్దాం. రీ రీ రి అన్నప్పుడు పని పని ప, సా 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 అన్నప్పుడు మ ప మ ప మ. ఓకేనా, అంతే. చివరిలో మ ప ని స సితార్. సో మళ్ళీ ఆ ఆర్గన్ వస్తుంది అది. ఓకేనా, ఇప్పుడు సితార్ బిట్స్ మొత్తం చూసేద్దాం, ఆ తర్వాత ఫ్లూట్ బిట్స్ మొత్తం చెప్పేస్తాను. ఫస్ట్ సితార్, రెండో బిట్, సారీ క్షమించాలి, మళ్ళీ చూద్దాం. రెండో బిట్, మూడోది, నాలుగోది, ఐదోది. ఇప్పుడు ఫ్లూట్ చూద్దాం. ఫ్లూట్ ఫస్ట్ది ఏంటంటే 2, తర్వాత 3, 4, అంతే. తర్వాత ఆర్గన్. ఇక్కడి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది. ని స స స స స స ని స రి స న ని స రి స ని, సా నుంచి నీ స్లైడ్ అనమాట. సారీ, ని రి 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 రే మ రి స స స. సాకి గమకం అర్థమైంది ని స స స స స ని స రి స ని ని రి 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 మ రి స రి స రి స స స. ఇక్కడ మళ్ళీ సితార్ మీద ప ని రి స అనే బిట్. రెండోసారి పాడినప్పుడు జేసుదాస్ గారు ఒక సంగతి పాడారు. ని స స స స స స ని స మ రి స ని స ని ని రి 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 మ రి స స స. ఇంకా రెండోసారి సితార్ బిట్ ఉండదు. దాని తర్వాత అనుపల్లవి స స స రి స రి మ మ మ రి మ ప ప ప ప మ ప మ ప ని. పైన పాడలేకపోతున్నాను. మ ప మ ప ని స ని మ ప మ ప ని స ని ప మ ప మ రి. మళ్ళీ మా నుంచి రీ స్లైడ్ రి రి ప మ ప రి ప మ రి స ని స రి రి ప మ ప రి ప మ రి ని రి స ని స. ఆహా, ఆ సా కూడా లాస్ట్ గమకం. ఇక్కడ మళ్ళీ ఒక బిట్ సితార్ ప మ రి స. ఇది మొత్తం పల్లవి అనుపల్లవి. బాబా బాబా. ఇక్కడ ఏం చేశారు, మళ్ళీ మధ్య పల్లవి పాడినప్పుడు అని జేసుదాస్ గారు అన్న వెంటనే సితార్ మీద సని సని స్లైడ్ అనమాట, అంతే. ఇప్పుడు రెండో సంగీతానికి వెళ్ళిపోదాం. రెండో సంగీతం మనకి ఫ్లూట్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎలా అంటే డైరెక్ట్గా దా చూపించారు, దా టు అంటే శ్రీరాగ ఛాయలు అనుకోవచ్చు. The are నేను ఎన్నోసార్లు చెప్పాను, madhyamaavathi raagam లో నేను చేసిన పాటలు అంటే నేను చేయడం స్వర విశ్లేషణ చేసినటువంటి వీడియోలన్నీ చూడండి. చాలా వీడియోస్లో ఈ విషయం చెప్పడం జరిగింది. మధ్యమావతి బేస్గా తీసుకుని చేసిన పాటల్లో చాలా పాటల్లో చాలా రాగాలు ఛాయలు ఉంటాయి. అంటే మధ్యమావతికి దగ్గర పోలికినటువంటి చాలా రాగాలు ఉంటాయి. హిందుస్థానీ అవ్వచ్చు, కర్ణాటక అవ్వచ్చు, madhyamaavathi రాగానికి చాలా దగ్గర పోలికలు ఉన్నటువంటి ఎన్నో రాగాలు వాడుతుంటారు. అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే నేను ఈ మధ్యమావతి బేస్ మీద చేసినటువంటి పాటల తాలూకా స్వర విశ్లేషణ వీడియోస్ అన్నీ మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు నేను చెప్పేది అంటే శ్రీరాగం అంటే శ్రీరాగం అని కాదు, ఇలా చాలా రాగాలు ఉంటాయి. మీరు ఆ వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. సరేనా? సో పద పదని దదామ, తర్వాత దని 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 ప, ఈ మధ్యలో మనకి సితార్ బిట్లు వస్తాయి. ఓకే, ఈ రెండు మాత్రం flute bits with double octave చూద్దాం. ఈ రెండే ఫ్లూట్ బిట్స్. ఈ మధ్యలో సితార్ ఏంటంటే సరి మ సరి మ రి స, ఇది ఫస్ట్ బిట్కి ఆన్సర్. రెండో బిట్కి పదని పదని పద ప. దీని తర్వాత ఇంకా విచిత్రంగా ఆర్గన్ మీద పార్ట్స్ ఇచ్చారు. అది కూడా మేజర్ స్కేల్లో అనిపించింది నాకు. సా ఆర్గన్ మీద సా స ని స రి స సా స ని స రి స నీ టూ. ఇక్కడ ఏం చేశారు? పార్ట్స్గా గా రి గా మా గా, మళ్ళీ గా టూ. ఇక్కడ madhyamaavathi raagam అన్నాం కదా, మరి ఇది ఏంటంటే ఎన్నోసార్లు నేను గతంలో కూడా చెప్పాను ఎన్నో వీడియోస్లో, సినిమా పాట అనేప్పటికీ ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా కొన్ని స్వరాలు వేస్తారు కంపోజర్స్. అది ఆ సందర్భానికి సూట్ అయ్యేలా ఉంటే చాలు అది. అలాగే ఇక్కడ ఈ పార్ట్స్ వాడడం జరిగింది. అది కూడా ఆర్గన్లో మేజర్ స్కేల్. దీనికి మళ్ళీ సితార్ పార్ట్స్ ఇచ్చారు. అది ఎట్లా అంటే నీ ప గ మ గ, దానికి ఏం చేశారు? నీ ప అన్నప్పుడు పార్ట్స్ ఎలా ఇచ్చారు? నీకి రి, ఈ పాకేమో ఇక్కడ నీ, పద ప ఇక్కడ గ మ గ. సో మొత్తంగా చూస్తే తర్వాత మళ్ళీ ఆర్గన్ మీద ఇందాకేంటి సా స నీ స రి స కదా, ఇప్పుడు నీ నీ దని స నీ. ఇందాక ఇది ఇప్పుడు చూడండి నీ నీ దని సని దాటు నీ వన్. ఇక్కడ రి రి సరి గరి ఘాటు. దీని తర్వాత కూడా మళ్ళీ సితార్ వస్తుంది, అక్కడ కూడా మళ్ళీ పార్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు రెండు ఫినిష్ చేసేద్దాం. ఇది ఆర్గన్, ఇది ఫస్ట్ది. ఇందాక ఫస్ట్ సితార్ పెట్టి చూసాం పార్ట్స్, ఇప్పుడు రెండో చూద్దాం. మపదని ద, అర్థమైందా? మపదని the, but parts ఏంటి అట్లా. ఇందాక ఏం చేసాము? నీ ప గమగ, రెండోది. సో ఇట్లా రెండో సంగీతంలో మనకి ఆర్గన్, సితార్ అన్నీ కూడా పార్ట్స్ అయిపోయిందా? ఇదంతా అయిపోయాక మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్, మళ్ళీ అది కూడా డబుల్ ఆక్టేవే. నీటు నిజ నిజ రిజ నీ, నీ వన్ మీద ల్యాండ్ అవడం, స్లైడ్ నిజ నిజ రిజ నీ నిజ నిజ రిజ నీ, తర్వాత నీ స సారీ మ ప ని ద మ ప ని ద నీ స మ ప ని ద నీ ని స. మల్హార్ చెప్పాను కదా, ఎన్నో రాగాల పోలికలు ఉంటాయని. మల్హార్, మల్హార్ అనే రాగంలో వచ్చినటువంటి ప్రయోగం ఇది. మ ప ని ద మ ప ని ద నీ స. మొత్తం ఇప్పుడు డబుల్ ఆక్టేవ్ చూద్దాం. సారీ, ఇది మొత్తంగా ఫ్లూట్ బిట్ డబుల్ ఆక్టేవ్. మళ్ళీ సితార్ మీద ఒకే ఒక బిట్. మరి madhyamaavathi మళ్ళీ మనకు చూపించాలి కదా, మనకి సిద్ధం చేయాలి మనల్ని చరణానికి. పామరి స అని ఇచ్చారు. ఇక్కడి నుంచి చరణం జేసుదాస్ గారు మొదలు పెడతారు. రి మ పని, ఆ రిమ అనేది మరిమ అని తీసుకుంటారు. మరిమ మరిమ పని నీ నుంచి పాస్ లైడ్ బస ని స ని ప మ ప. రెండు పా మీద గమకాలే. ఫస్ట్దేమో, రెండోది జాగ్రత్తగా ఆ వ్యత్యాసం గమనించండి, తేడా.
రెండోసారి ఏం చేశారు, సంగతి కూడా వేశారు. బ స ని స రి స ని ప మ ప. ఓకేనా, ఇది ఫస్ట్ ఫ్రేజ్. తర్వాత ప ప రి స స స ని ని నా నా ని నే ప ప. అంటే అది గా రీగస అని కూడా అనొచ్చు, బట్ ఆ గా లేకపోయినా రిగస అనేది మాత్రం ఖచ్చితంగా ఉంది. అనగానే మళ్ళీ సితార్ మీద నీ నీ మళ్ళీ అది వస్తుంది. ప ప రి స స స స ని. ఈ తర్వాత ఫ్రేజ్ ఎంత బాగుంటుందో, నాకు భలే ఇష్టం. బ స ని స రి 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 స స రి మ రి మ రి స స రి ని స ని స స ప ని ప. ఆహా బ బ బ బ స ని స రి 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 స స రి మ రి మ రి స స రి ని స ని స స ద ప ని ప. తర్వాత ప ప రి స స స రి ని స ని రి స ని ప ప ని ని మ ప ప ని ప రి ప మ రి మ రి మ రి స. ఆహా ఆహా. న న న న ని నా న ని ప ప రి స స రి ని స ని రి స ని ప. ఆ నీ గమకం మళ్ళీ పాక స్లైడ్ ప ని ని మ ప. బాబా. ఓకే, సో మూడో సంగీతం చూసేద్దాం. ఆ చివరిలో ప్రయత్నిస్తాను పల్లవి అనుపల్లవి మొత్తం లేకపోతే చరణం ప్లే చేయడానికి. సో ఇది చరణం తాలూకు సమాచారం మొత్తం అయిపోయింది. మూడో సంగీతం చూద్దాం. మూడో సంగీతం మళ్ళీ సితార్ మీద పార్ట్స్ ఇచ్చారు. పార్ట్స్ కాదు, సారీ, బిట్. బరి సరి సరి స వెంటనే ఆర్గన్ నీ నీ స క్రోమాటిక్ నీ వన్ నీ టూ సా, ఇది మళ్ళీ వస్తుంది అనమాట. రి స రి స రి స మళ్ళీ ప నీ నీ స. తర్వాత బిట్ ఏంటంటే నీ గరి గరి నీ గరి గరి గరి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆర్గన్ ప నీ నీ స నీ ప ఏ ప నీ నీ స నీ ప. వెళ్ళేటప్పుడు నీ వన్ నీ టూ, వచ్చేటప్పుడు నీ వన్ మాత్రమే. మళ్ళీ సితార్ మీద ఒకే ఒక బిట్ నీ ప మరి మరి స నీ ప మరి మరి స. మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్, అది కూడా డబుల్ ఆక్టేవే. ఇక్కడ చూడండి మళ్ళీ మా టూ వాడారు. చెప్పాను కదా సందర్భానుసారం వాడతారు కొన్ని నోట్స్ అలాగా లిబర్టీ తీసుకుని. ప మ ప ని రి ని స ప ప ద ప మా మా టు ప ని రి ని స అన్నప్పుడు నీ టు, ఇదంతా కూడా ఆ సా నుంచి పాకి స్లైడ్ ల్యాండ్ అవుతుంది. సితార్ కూడా దీనికి తగ్గట్టుగా నీ టు వాడి ఒక బిట్ ప మ రి స ని రి స సారీ ప మ రి స రి ని స నీ టు. రెండో చరణంలో చిన్న చిన్న తేడాలు ఉన్నాయి చూద్దాం. రెండే రెండు అన్నారు. ఈ గమకం ఫస్ట్ చరణంలో ఉండదు. నీ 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 ప నా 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 ని నీ. రెండోసారి ఏమైందంటే సమ్ చెల్లెలు అనే మాట వస్తుంది, చిట్టి చెల్లెల సంథింగ్. పసని ప మ ప అంతే. ఈ రెండే తేడాలు ఉన్నాయి రెండో చరణంలో. మిగతా అంతా కూడా మొదటి చరణంలాగే ఒకసారి చరణం వాయించే ప్రయత్నం చేస్తాను.
ఆహా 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 ఆహా. ఆఖరి ఫ్రేజ్ మళ్ళీ చూద్దామా? భలే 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 భలే. ఓకే, సో అయిపోయింది పాట. రేపటి వీడియోలో మళ్ళీ మెంబర్స్ వీడియో ఇప్పుడు 19వ తారీఖు. ఎస్, 19వ తారీఖు. సో రేపు ఇదేం పాట, ఇది సారీ ఇది ఏ వర్గంలో చేశాను, వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి రేపటి వీడియోలో ఉండే పాట ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే క్రమంలో వస్తుందో నాకు తెలియదు, ఆ పాట తీసుకుని మళ్ళీ రేపు మీ దగ్గరకు వస్తాను, మీతో కలుస్తాను. సరే, అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.